ఓ ప్రియా.
ఒక నిమిషం. కావున మీరు నేను చెప్పిన అంశము వెంట్రుకలకు పంటికి, నలుపు తెలుపుకు కంపేర్ చేసుకోండి. నేను జవాబు చెప్పినాను అనుకో, బాగుండదు. మీకు అవగాహన రావాలా, హేతుబద్ధమైన ఆలోచన రావాలా, కంటి పైన, పంటి పైన. ముఖ్యంగా డెంటిస్ట్ గారు రావడం ఎందుకంటే, ఈ 10 పల్లెల్లో భవిష్యత్తులో విద్యార్థుల ఆరోగ్యము, వాళ్ళు పెద్దగా
ఓకే.
దశాబ్ద కాలంగా ప్రతి వారము, ప్రతి ఆదివారము దివ్యాంగుల, వృద్ధుల వైద్య శిబిరం నిర్వహిస్తున్న మెహర్ బాబా టీం సభ్యులకు, అలాగే కొత్తగా వచ్చిన యువర్స్ ఫౌండేషన్ సభ్యులకు, ప్రముఖ సంఘ సేవకులు కేతా లోకేష్ గారికి, ఈరోజే కాదు, ఎప్పటికీ వృద్ధుల సామాజిక ఆరోగ్యంలో, దివ్యాంగుల సామాజిక ఆరోగ్యంలో
నా పేరు మధులిక. నేను 8వ తరగతి చదువుతున్నాను.
మా అమ్మ కూడా దశరథమైంది, అది కూడా చందమామ.
నెక్స్ట్. ఏ నందా. ఏ జగన్. ఏయ్.
మేడం గారు అలసిపోకుండా ఇంకా వేగవంతమైన సేవలు అందించాలని కోరుతున్నాను.
కట్టింది పలుకులు.
విన్సెంట్ ఫెర్రర్ మెమోరియల్ వృద్ధుల దివ్యాంగుల ప్రాధాన్యత త్రైమాసిక గ్రామీణ వైద్య శిబిరములు. ఇక్కడ నేత్ర, దంత, వివిధ రకాల జబ్బులకు ఉచిత చికిత్స చేస్తారు. వేదిక ధర్మపురి గ్రామం, ఎంపీయూపీ స్కూల్, ధర్మపురి, ధర్మవరం మండల్. మార్చి 23 ఆదివారం ఉదయం ఇక్కడ ఉచిత వైద్య శిబిరము నిర్వహిస్తున్నారు. అందరూ పాల్గొని ఈ కార్యమును విజయవంతంగా.
నమస్కారము. ఈరోజు ధర్మపురి గ్రామం నందు మేము ఈ నేత్ర దంత వివిధ రకాల జబ్బుల ఉచిత చికిత్సా శిబిరం కరపత్రాలను రిలీజ్ చేయడము జరిగింది. ఇందులో మేము కూడా భాగస్వాములైనందుకు యువర్స్ ఫౌండేషన్ ప్రెసిడెంట్గా చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకొని, అలాగే ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా ఈ మా యొక్క ఎన్జిఓస్ అందరి తరఫున కూడా చేయడానికి మాకు కూడా చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. ఎందుకంటే మానవ సేవయే మాధవ సేవ అంటారు. కాబట్టి పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, అలాగే తమకు తెలిసిన వారికి కూడా చెప్పి, మార్చి 23 ఆదివారం ఉదయం నుంచి స్టార్ట్ అవుతుంది 9 గంటల నుంచి. కాబట్టి తెలిసిన వారికి కూడా తెలియజేసి ఈ యొక్క శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా, అలాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా.
పిల్లలకి ఏం చెప్పాలో నాకు తెలియదు, నాకు ఎడ్యుకేషన్ లేదు.
పెద్దలందరికీ గ్రామంలో మా పిల్లలకు కూడా ఇట్లా మానవ సేవే మాధవ సేవ అనే వాక్యాన్ని ప్రధానంగా పరిశీలిస్తే దాంట్లో ఎంతో అర్థం ఉంటుంది. మరి ఎక్కడో లేడు దేవుడు, మనుషుల్లోనే ఉంటాడు, మనసుల్లోనే ఉంటాడు. మరి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనకి ఒక వ్యక్తి రూపంలోనే వస్తాడు. భగవంతుడేం దిగిరాడు, గుళ్ళో నుంచి బయటికేం రాడు. కానీ మానవ సేవ మాధవ సేవలో ఆ వాక్యంలో చూసుకుంటే గిన మరి భగవంతుడు మనకి ఆపదలో వచ్చినప్పుడు కష్టంగా అతన్ని దేవుడుగానే భావిస్తాం. అలాగే మా పాఠశాలలో కూడా మంచి విద్యార్థులుగా మారాలనే ఉద్దేశంతో మా పిల్లలకు కూడా 100 కంఠస్థ పద్యాలు నేర్పించాము, వేమన శతకాలు. తర్వాత మంచి ప్రవర్తనలో ఉండాలనే ఉద్దేశంతో భగవద్గీత కూడా నేర్పిస్తున్నాను, శ్లోకాలన్నీ నేర్పిస్తున్నాను నాకు చేతనైనంత వీలైనంత. తర్వాత ఎవరైనా తిట్టుకునేది భలే ఉండేదన్నమాట ఫస్ట్లో కొత్తలో. కానీ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ అనేది ఒక ఉదాహరణ చెప్పి వాళ్ళతో ఆ తిట్టుకునే విధానం కూడా మార్పిచ్చేసానమాట. ఏ విధంగా అంటే ఒక వ్యక్తి ఏదైనా ఒక తిట్టు తిట్టినాడంటే ఆ తిట్టుని ఆ గిఫ్ట్ తీసుకోవద్దండి అని చెప్పినప్పుడు ఆ గిఫ్ట్ తీసుకోలేదంటే ఆ గిఫ్ట్ ఎవరికి వస్తుంది, రిటర్న్ వస్తుందన్నమాట ఆ వ్యక్తికే. అంటే తిట్టిన వ్యక్తికే ఆ తిట్టు కూడా వాళ్ళకే చెందుతుంది. ఆ విధంగా చెప్పడం వల్ల మా పిల్లల్లో తిట్టుకోవడము మానేసినారు. తర్వాత ఇంకా ఈ కురుకురే ఇలాంటివన్నీ మానేసినాం. తర్వాత డబ్బులు ఎవరు తెచ్చుకోరు పిల్లలు స్కూల్లోకి, అదొకటి మంచి విషయాలు. తర్వాత మా పిల్లలకు కూడా చెప్తున్నాను, ఇప్పుడు ఒక్కొక్కరు 5 మందిని కానీ 10 మందిని కానీ ఒక్కొక్క విద్యార్థి వాలంటీర్గా ఊర్లో అందరినీ తిరిగి తర్వాత వాళ్ళ బంధువుల ద్వారా కానీ ఎవరి ద్వారా అన్నా కానీ అందరినీ సేకరించి ఈ వైద్యశాలకి అందరినీ 23వ తేదీ పిలుచుకొని వచ్చి అందరూ వైద్య సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ పేరు పేరున చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.